भरती आरदेवो स्वर्ण पाए वीआर वालों जिला कलेक्टर को చేసిన ఫిర్యాదులో ఎలాంటి వాస్తవం లేదని రాయలసీమ బీసీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు కొట్టాల శ్రీరాములు తీవ్రంగా ఖండించారు ఈ విషయంపై శ్రీరాములు అధ్యక్షతన కొంతమంది రైతులు కలిసి పుట్టుపర్తి కలెక్టరేట్ కార్యాలయంలో తన చాంబర్లో ఉన్న జిల్లా ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాయితీ గల ఉన్నతాధికారి తన విధుల పట్ల పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని క్రింది స్థాయి అధికారులను మందలించడంలో తప్పేమీ లేదని బో సమస్యలు ప్రజా సమస్యల పట్ల వీఆర్ఓలో చిత్తశుద్దితో పనిచేస్తే ప్రజలు ఆర్డీఓ కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదన్నారు రైతులను తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ కొంతమంది వీఆర్ఓలు ఏళ్ల తరబడి వారి కాళ్లకు చెప్పులరిగేలా తిప్పుకుంటున్నారే తప్ప సమస్యను పరిష్కరించడంలో కొంతమంది వీఆర్ఓలు విఫలమయ్యారని ఆరోపించారు ప్రభుత్వం ఆదేశించిన పనులను చూడాల్సిన బాధ్యత ఉన్నతాధికారులకు ఉంటుందని పేర్కొన్నారు ఈ తరుణంలోనే విధుల పట్ల నిర్లక్ష్య ధోరణిలో ఉన్న వీఆర్ఓను ఆర్డీఓ సువర్ణ పలుమార్లు హెచ్చరించడం జరిగిందన్నారు దీనిని దురుద్దేశంగా భావించిన వీఆర్ఓలు కలెక్టర్కు ఫిర్యాదు చేయడం సమంజసం కాదన్నారు వృత్తి పనిచేస్తున్న అధికారిపై బురద చెల్లి ఆరోపణలు చేసిన విఆర్ఓ పై చర్యలు తీసుకోవాలి అని వారు కలెక్టర్ను కోరారు ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు రైతులు తదితరులు పాల్గొన్నారు ఇచ్చాం ఏమంటే మొన్న విఆర్ఓలు అంటే ప్రజలు ముప్పు తిప్పలు పెట్టేటువంటి విఆర్ఓలు అందరూ పోయి ఆర్డీఓ నిజాయితీగా ఒక అధికారి పైన వీళ్ళందరూ ఫిర్యాదు చేయడం లేదు దాన్ని స్పంది ఈరోజు మేము ఖండిస్తూ కలెక్టర్లతో కలిసి అయా ప్రజలను అనేక ఇబ్బందులు అనేక సమస్యలు సృష్టించి అనేక బాధలు పెట్టి మీ కలెక్టర్ దగ్గర అయ్యా మీ దగ్గరకు వచ్చినా స్పంది జరుగుతుంది ఆ జేసీ గారి దగ్గరపై వెంటనే పని అడుగుతుంది ఆర్డీఓ దగ్గరపైన పని అడుగుతుంది ఎంఆర్ఓ ఆఫీస్ సభ్యులకు ఎందుకు ఆగిపోతున్నది ఎందుకు సమస్యలు సృష్టిస్తున్నారు దేనికోసం వీళ్ళు సృష్టిస్తున్నారు డబ్బు కోసం ప్రజలు పీడిస్తున్నారు రైతులు బాధ పెడుతున్నారు పని చేయకుండా మీ అధికారాన్ని అడ్డపెట్టుకొని మీకు వచ్చి జీతాలు కాకుండా ప్రజలు రైతులు బాధ పెట్టే విధంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా జరుగుతుంది దీనిపైన కూడా మొత్తం పైన ప్రక్షాళన అడిగి రెవెన్యూని ప్రక్షాళన చేసి అవినీతి ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీసులో జరుగుతున్న స్టాఫ్లు ఎవరైనా సరే ముఖ్యంగా విఆర్ఓలు వీఆర్ఓలు అవినీతి పరులైన వీఆర్ఓలను గాడి పెట్టాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి విన్నప్పం ఆయన కూడా సానుకూల స్పందించినాడు మొన్న ఆర్టీఓ గారు కూడా ఇదే కొన్ని నెలలుగా సంవత్సరాలుగా కొన్ని మండలాల్లో విఆర్ఓలకు ఎంఆర్ఓలు పనిచేస్తే పనితీరు సరిగా లేక వాళ్ళ సమాధానం సరైన సమాధానం ఇవ్వకపోతే వాళ్ళని మందరించాడో తప్ప వ్యక్తిగత విషయాలు ఆర్డీఓ గారు కానీ లేదా వాళ్ళకి కానీ ఏమీ లేవు వాళ్ళను సీరియస్గా మీరు పని చేయకపోతే మీరు ఇబ్బంది పడతారని తీవ్రంగా దండించినందుకు ఆమె పైన కలెక్టర్ దగ్గర మీరు పోయి ఫిర్యాదు చేయడము మేము ఈరోజు రైతులందరూ కూడా దానిపైన మేము ఖండిస్తున్నాము మీరు విఆర్ఓ తప్పు చేసినట్టే నిజాయితీ గల విఆర్ఓలకు మాకు సంబంధం లేదు మేము మీకు అభినందిస్తున్నాం ఈ ప్రజలను ముప్పు తిప్పల పెట్టే విఆర్ఓలను పూర్తిగా జిల్లాలో కౌన్సిలింగ్ ఇచ్చి ఈ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము వినవించుకుంటున్నాము